సిద్దిపేట జిల్లా అంకిరెడ్డిపల్లి దగ్గరలో గల ఆదిపెరమాండ్ల గుడి వద్ద ఉచిత మాల విరమణ జరుగుతుంది అని ఆలయ కమిటీ మెంబర్స్ చెప్పారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై శ్రీరామ్.
ఆలయ పురోహితుడు భావనందశర్మ గారు ఆధ్వర్యంలో ఈ మాల విరమణ ఉంటుంది అని చెప్పారు. ఇది దుద్దెడ గ్రామం నుండి అంకిరెడ్డిపల్లి బందరం గ్రామంకి వెళ్లే దారిలో ఉంటుంది అని, అక్కడ మొక్కుకున్న కోరికలు తప్పక తీరుతాయి అని భక్తుల నమ్మకం.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అందరూ మాల వేసిన స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. జై హనుమాన్, జై జై హనుమాన్.
ఆది పరమాన్ల హనుమాన్ ఆలయ అభివృద్ధికి తమ వంతు సాయంగా అంకిరెడ్డిపల్లె హనుమాన్ భక్తులు ఈరోజు వాళ్ళు కలెక్ట్ చేసుకున్న అమౌంట్ను అందజేశారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, వారికి మెరుగైన జీవితాలను ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ సహకారం అందించిన ఈ స్వాములందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.
అంటే అంగి తీసేసి మొక్కు స్వామి, అంగి పెక్కి నిమ్మలంగా.
తీస్తాడు, తీయమని నిలబడు, అన్నీ నిలబడి తీస్తాడు.
జయంతి సందర్భంగా మన పవిత్ర క్షేత్రమైన ఆదిపెరమాండ్ల దేవాలయ ప్రాంగణంలో మాల విరమణ కార్యక్రమం, హనుమాన్ మాల విరమణ కార్యక్రమం జరపబోతున్నాం. దాని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. కాబట్టి అధిక సంఖ్యలో హనుమాన్ భక్తులు ఇక్కడ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఇక్కడ స్వామివారు పవిత్రులు, మరి అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చి ధ్యానముద్రలో ఉండే ఈ స్వామిగారు అందరినీ చల్లగా చూసుకుంటాడు. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ముఖ్యంగా అంకిరెడ్డిపల్లి, తాడూరు, బందారం, మన గ్రామమైన దుద్దెడ, ఈ చుట్టుపక్కల గ్రామ హనుమాన్ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ మాల విరమణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే ఇక్కడ నిర్మాణంలో ఉన్న మండపానికి సహకరించిన స్వాములకు, సివిల్ హనుమాన్ భక్తులకు అందరికీ కృతజ్ఞతలు. మరి ఇదే విధంగా మీరందరూ సహకారం అందించి ఈ క్షేత్ర అభివృద్ధికి తోడ్పడాలని ఇప్పటికే సహకరించిన అందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ మిగతా వాళ్ళు కూడా సహకరించాలని, మరి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఉచిత మాల, ఉచిత మాల విరమణ.
ఇక్కడ ప్రత్యేకంగా మనము స్వాముల యొక్క సంకల్పంతో మాల విరమణ కార్యక్రమం ఉచితంగా జరుగుతుంది. కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని, మరి ఇక్కడ ఈ కార్యక్రమం అంతా మన ఆలయ పురోహితులు భావానంద శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి స్వామి గారి ఆధ్వర్యంలో మరి అంకిరెడ్డిపల్లె, బందారం, తాడూరు, చిట్యాల గ్రామస్తులు కూడా, గ్రామ హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హనుమాన్ భక్తులందరినీ మరోసారి కోరుతూ మరి విజయవంతం చేయాలని ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Back, back, set back, set back.
జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై హనుమాన్. జై బాలసుత హనుమాన్ की జై.